వెల్కమ్ టు అశ్విని టీవీ న్యూస్ ఈరోజు కర్నూలు జిల్లా చెట్నాలి గ్రామ శ్మశాన వాటిక గురించి కర్నూలు జిల్లా కలెక్టర్ గ్రీవెన్స్లో ఇవ్వడం జరిగింది ఈ యొక్క సమస్య గురించి పదిసార్లు ఇచ్చిన అధికారులు పరిష్కరించడం లేదు కూటమి ప్రభుత్వం ఒకటి లేక రెండు సార్లు మీ యొక్క సమస్యను గ్రీవెన్స్లో విన్నవిస్తే పరిష్కరిస్తాము అని చెప్పిన అధికారులు పదిసార్లు గ్రీవెన్సులు ఇచ్చినా కూడా పరిష్కరించకుండా కాలయాపన చేయడం జరుగుతుందని ఇంటి ముందే శ్మశానాన్ని శ్మశాన వాటికల్లో శవాలను పొడుస్తున్నారని శ్మశాన వాటిక లేకుండా ఇల్లు మాత్రమే ఉన్నాయని అక్రమంగా అక్కడ ఆ గ్రామ ప్రజలు ఇళ్ళ ముందే పొడుస్తున్నారని ఎన్నిసార్లు అధికారులకు విన్నవించిన న్యాయం చేయడం లేదు ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా మంత్రాలయ మండలం చట్నాలి గ్రామానికి సంబంధించి శ్మశాన వాటి విషయము నేడు కర్నూలు జిల్లా కలెక్టర్ గారికి కూడా ఇక్కడ గ్రీవెన్స్లో కూడా మరి అర్జీ కూడా ఇవ్వడం జరిగింది ఈ రోజున పదోసారు పదోసారి ఆ స్మ శ్మశాన వాటి గురించి కూడా ఇవ్వడం జరిగింది అక్కడ అక్రమంగా మాదిగుల ఇండ్ల ముందే శవాలు కూడా పూడుస్తున్నారు శ్మశాన వాటికి లేనప్పటికి కూడా నూట పదమూడు నూట పద్నాలుగు సర్వే నంబర్లో ఉన్న ఇండ్లు మాత్రమే ఉన్నాయి అక్రమంగా ఆ గ్రామానికి చెందినటువంటి తొమ్మిది బీసీ కులాలు అక్కడే పూడుస్తున్నారు అయ్యా ఇది అన్యాయము ఇది దౌర్జన్యము ఇది దోపిడి మా పిల్లలు మీ శవాలు పుడిస్తే మా ఇంటి ఎదురుగానే వాసన వస్తుంది దుర్వాసనగా ఉంటున్నారు మీ పుర్రెలు మీ ఎముకలు అన్నీ వచ్చి మా ఇండ్ల ముందే పడుతున్నాం మా పిల్లలు అనారోగ్యాల పాలే చాలామంది చనిపోతున్నారని అని కూడా మేము ఈ జిల్లా కలెక్టర్ని కానీ స్థానిక ఎంఆర్ఓ గారు కానీ ఆదోని సబ్ కలెక్టర్ అడిగితే మరి దానికి దానికి స్పందించలేదు అక్కడ ఆ గ్రామంలోన దాదాపుగా దాదాపుగా శ్మశాన వాటికి అన్ని కులాలకు కూడా ఉండడం జరిగింది ఆ శ్మశాన వాటికని ఆ గ్రామానికి చెందినటువంటి కొంతమంది కబ్జా చేయడం కూడా జరిగింది శ్మశాన వాటిగా నూట ఇరవై ఐదు నూట ఇరవై ఆరు సర్వే నంబర్లోన దాదాపు మూడు ఎకరాల యాభై నాలుగు సెంట్లు కూడా ఉంది మరి అక్కడ దానికి రోడ్డు లేదంటే జిల్లా కలెక్టర్ అడిగితే కూడా నలభై ఐదు లక్షలు మరి శాంక్షన్ చేయడం కూడా జరిగింది ఆ రోడ్డు మరి నూట ఇరవై ఐదు నూట ఇరవై ఆరు శ్మశాన వాటికి రోడ్డు వేయాలని కూడా అధికారులు అందరూ కూడా వస్తే అక్కడ తొమ్మిది మంది బీసీ కులాలు కూడా అడ్డుకోవడం జరిగింది మరి అక్కడ పోలీస్ డిపార్ట్మెంటు అక్కడ రెవెన్యూ డిపార్ట్మెంటు ఏమీ చేయలేదు బీసీలకే వత్తాస పలికింది బీసీలకే సపోర్ట్ చేస్తుంది అక్కడ మరి సబ్ కలెక్టర్ గారు కూడా ఓసి డిఎస్పి గారు ఎమ్మెగరు డీఎస్పి గారు కూడా బీసీ మరి మంత్రాలయం సిఐ కూడా బీసీ కాబట్టి మొత్తానికి మాదిలకి ఎవరు అడగరు ఇది దౌర్జన్యం అన్యాయం అని తెలిసినప్పుడు కూడా బీసీలకే సపోర్ట్ చేసి అక్రమంగా మాదిగలు ఇళ్ళ ముందే శవాలను పొడుస్తున్నారు ఇది ఎక్కడ నాయమని మేము ఎన్నో ఉద్యమాలు కూడా చేస్తున్నాము నిజంగా దాన్ని అడ్డుకోవడానికి మంత్రాలయం నియోజకవర్గంలోన పనిచేస్తున్నటువంటి టీడీపీ నాయకులు మరి అదే విధంగా కొంతమంది పైనున్న నాయకులు కొంతమంది ఎమ్మెల్యేలు టీడీపీ ఎమ్మెల్యేలు సపోర్ట్ గా చేస్తున్నారు టీడీపీ ఎమ్మెల్యేలకు నేను ఓటు అయ్యా మాదిగల ఓట్లు మీకు వేయలేదా ఈ రాష్ట్రంలోనా ఇరవై తొమ్మిది ఎస్సీ రిజర్వ్ స్థానాల్లోన మాదిగల ఓట్లు వేయడంతోనే ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిందని మీకు తెలియదా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు కూడా నేను అయ్యా ఇక్కడ అన్యాయం జరుగుతుంది మంత్రాలయం నియోజకవర్గంలోన దోపిడి జరుగుతుంది మీకు ఓట్లేసి మీకు పీఠాన్ని మేము ఇప్పించినటువంటి మాదిగలు మమ్మల్నే మోసం చేస్తున్నారు అక్రమం చేస్తున్నారు దౌర్జన్యం చేస్తున్నారు వివక్షత చూపిస్తున్నారు అండరానితనం చూపిస్తున్నారు మీరు తక్షణమే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మంత్రాలయం మండలం చట్టపల్లి గ్రామాన్ని సందర్శించి శాశ్వత పరిష్కారంగా మా మాదిగలి ఇండ్ల ముంద అక్రమంగా పునిసే శ్మశానవాటికి బంద్ చేసి ఏదైతే గ్రామంలోన నూట ఇరవై ఐదు నూట ఇరవై ఆరు వాటికి మూడు ఎకరాలు యాభై నాలుగు షెట్లు ఇచ్చిందో అక్కడే పునిపించే విధంగా మీరు చర్యలు చేపట్టలేకపోతే ఖచ్చితంగా గత ప్రభుత్వానికి పదకొండు సీట్లు ఏ విధంగా అయితే మరి ఓ ఓటుతో మేము బుద్ధి చెప్పామో ఆ విధంగా కూడా రాబోయే రోజుల్లో కూడా మాదిగలు ఓటుతో బుద్ధి చెప్తామని నేను సందర్భంగా తెలియజేస్తూ నా పేరు చిక్కం జానయ్య మాదిగా జైభీం ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు జై